కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ముంపు బాధితులకు శాశ్వత పరిష్కారం చేసి చూపిస్తామని ఎమ్మెల్యే స్థానికులకు హామీ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు క్షేత్రస్థాయిలో పర్యటించారు. తహసీల్దార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని లబ్ధిదారులకు అందజేశారు. 1,77,00,000 చెక్కులను ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా అన్నదండలుగా ఉంటుందని, రాబోయే త్వరలోనే నిర్మాణానికి సహకారం అందజేస్తున్నట్లుగా పేదలందరికీ అర్హులైన వారికి రేషన్ కార్డులు అందజేయనున్నట్లుగా పాయం వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. బూర్గంపాడు మండలంలోని గోదావరి ముంపు ప్రాంతాల ప్రజలకు శాశ్వత పరిష్కారంగా కల్వర్టు నిర్మాణం జరుగుతాయని, లోతట్టు ప్రాంత వాసులకు మెట్ట ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వనున్నట్లుగా వివరించారు.
కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా తహసీల్దార్ గారిని కోరుతున్నాను.
రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఆనాడు యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారికి దక్కింది. తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైతులను ఆదుకోవాలని, రైతులకు మేలు చేయాలని, రైతులు సంతోషంగా పంటలు పండించాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మీకు తెలియదు కాదు. అదేవిధంగా 9 గంటల కరెంటు, ఉచిత కరెంటు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ విధంగా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతాంగానికి మొట్టమొదటిసారిగా 9 గంటల కరెంటు, ఉచిత కరెంటు ఇచ్చినారు. ఇట్లా రైతుల్ని నిలబెట్టేదానికోసం, రైతులు సంతోషంగా ఉండేదానికోసం, రైతులే రాజు చేసేదానికోసం మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంకా అనేక రకాల పథకాలు, ఇన్పుట్ సబ్సిడీ కానీ, విత్తనాల మీద సబ్సిడీ కానీ, ఎరువుల మీద సబ్సిడీ కానీ, వ్యవసాయ పనిముట్ల మీద సబ్సిడీ కానీ మరి కాంగ్రెస్ గవర్నమెంట్లోనే అమలైనటువంటి పరిస్థితి సందర్భం తెలియజేస్తాం. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగింది. కాబట్టి మన రుణమాఫీకి సంబంధించి మరి మీ ఎంత తెలియదు కాదు. ఎన్నికల ముందు 6 గ్యారెంటీ పథకాలతో పాటు ఇవాళ ఇవన్నీ కూడా అక్కలకు చెల్లెలు కూడా అర్థం చేసుకోవాలి. మీకు తెలియదు కాదు, మీరు చూస్తానే ఉన్నారు రోజు. కానీ వరంగల్ డిక్లరేషన్ రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఆనాడే రాహుల్ గాంధీ అని చెప్పారు. అదే మాట మనం ఎన్నికల్లో చెప్పాము.
పిసిసి అధ్యక్షులుగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, నాయకులందరూ చెప్పారు, రైతులు విశ్వసించారు, ఇక్కడ కూర్చున్న అక్కలు చెల్లెలు విశ్వసించారు. కాంగ్రెస్ పార్టీ మనకు మన బాధలు కష్టాలు పోవాలంటే, మన జీవితాల్లో మార్పులు రావాలంటే, మన కుటుంబం మెరుగైనటువంటి జీవితాన్ని గడపాలంటే ఈ రైతు రుణమాఫీ కానీ 2 లక్షల రుణమాఫీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇప్పుడు చేయాల. అది ఇవాళ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యమే స్థాపనలో లక్ష్యంలో భాగంగానే ఇవాళ 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇది మామూలు విషయం కాదు, రైతులందరికీ తెలుసు, తెలంగాణ రైతులందరికీ ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా నిలిచింది మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి నేను చెప్పక తప్పదు. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీ గతంలో ఎవరు చేయరా, ఏ రాష్ట్రంలో చేయరా, కొన్ని రాష్ట్రంలో చేసి
పెంచలపు మంగతాయారు, కొండపర్తి విజయ, కొండపర్తి విజయ, బెల్లంకొండ అనిత, ఒల్లోజు సంధ్య, సాల్వేరు శ్రీదేవి, సాల్వేరు శ్రీదేవి, కండోజు భ్రమరాంబ, గన్యం వరాలమ్మ. ప్లీజ్ సైడ్ ఇవ్వండి అందరూ, కొద్దిగా సైడ్ ఇవ్వండి, ఏమనుకోకండి, సైడ్ ఇవ్వాలి ప్రస్తుతం. ఎర్లంకి ఉమ, మైనా బెనియా, మైనా బెనియా. వచ్చేవారికి ఇబ్బంది అవుతుంది, దయచేసి ఓపిక సహనం ఉపయోగించి కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. వచ్చిన వాళ్ళందరికీ చెక్కులు ఇచ్చే పోతామమ్మా.
లక్షన్నర రుణమాఫీ చేశారు. ఈ ఆగస్టు నెల నడుస్తా ఉంది, ఇవాళ 4వ తారీఖు. మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ మొన్ననే అసెంబ్లీ కాగానే, మొన్నటిదాకా అసెంబ్లీ సమావేశం జరిగింది, తెల్లారే మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని చెప్పేసి అధికారుల బృందంతో మరి అమెరికా వెళ్ళారు ముఖ్యమంత్రి గారు. రాగానే ఈ నెలలోనే చెప్పిన మాట ఏదైతే ఉందో మరి రుణమాఫీ 2 లక్షలు మూడో విడతలో చేసి అన్ని 3 విడతల్లో అన్ని రైతులకు 2 లక్షల రుణమాఫీ ఉన్నంత వరకు కూడా రుణమాఫీ చేసే కార్యక్రమానికి మన గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. అవే కాకుండా ఇవాళ గ్యారెంటీ పథకాల్లో మహిళా సోదరీమణులు గమనించాలి, మన ప్రభుత్వం రాగానే చెప్పిందే తడవుగా వెంటనే 2 పథకాలు ప్రారంభం చేశారు.
ఏ పథకాలు అవి? ఇక్కడ హైదరాబాద్ ఉన్న బిడ్డ దగ్గరికి వెళ్ళాలన్నా, కొడుకు దగ్గరికి వెళ్ళాలన్నా, మనవన్న మనవరాలను చూడాలన్నా చాలా కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాల కుటుంబాల్లో వెళ్ళే పరిస్థితి లేదు. ఇంట్లో మరి గడవక, ఆర్థిక స్థితిగతులు బాగా లేక, ప్రయాణానికి డబ్బులు లేక, ఛార్జీలకు లేక ఇబ్బందులు పడేటటువంటి కుటుంబాలు చాలా చూసాం మనం. మన ప్రాంతంలో చాలా మంది వెళ్ళలేని పరిస్థితి, పెళ్లి జరిగిన వెళ్దామన్న డబ్బు లేని పరిస్థితి, ఛార్జీలకు ఇంకేరే కార్యక్రమానికి వెళ్దామని వెళ్ళలేని పరిస్థితి ఇవాళ అట్లా లేదు. ఇవాళ అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా మహాలక్ష్మి పథకం సంతోషంగా ఉండాలా, చిరునవ్వుతో ప్రయాణం చేయాలని చెప్పేసి మన గవర్నమెంట్ రాగానే ఇవాళ ఉచిత బస్సు ప్రయాణం కల్పించినటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని మాటిస్తా ఉన్నా. అదే కాకుండా రెండో పథకం చేసినారు, అందరికీ రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీకి కూడా ప్రత్యేకంగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమానికి మన గవర్నమెంట్ చర్యలు చేపట్టింది. మన క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది కాబట్టి త్వరలోనే తెల్ల రేషన్ కార్డు కూడా రాబోతా ఉంది. ఆ దిగులు కూడా చెందాల్సిన అవసరం లేదని నా అక్కలకు చెల్లెలకు నేను మాటిస్తా ఉన్నా, మనవి చేస్తా ఉన్నా. ఈ రకంగా 6 గ్యారంటీ పథకాల్లో ఏవైతే మన గవర్నమెంట్ ఎన్నికల ముందు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మరి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఇద్దరు సంతకాలతో గ్యారంటీ పథకం ఇచ్చిన కార్డు మీ అందరి ఇళ్లలో ఉంటాయి. మీ మనిషిని నాతో పాటు ఇక్కడ కూర్చున్నటువంటి నాయకులు, కార్యకర్తలు మీరంతా కూడా ఊరు తిరిగి చెప్పాం. ఖచ్చితంగా 100% ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర గవర్నమెంట్, ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ చిత్తశుద్ధితో ఉంది, నిబద్ధతతో ఉంది. 6 గ్యారంటీ పథకాలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ మీ యొక్క అభిమాన విశ్వసనీయత చూరగొనే దానికోసం 10 కాలాల పాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు సేవ చేసే దానికోసం ఆ వైపు అడుగులు వేస్తా ఉంది. ఒకదాని తర్వాత ఒకటి అమలు అవుతా ఉన్నాయి. రేపు రేషన్ కార్డులతో పాటు తర్వాత పెన్షన్ల విషయంలో కానీ దాని మీద కూడా నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ ఒకేసారి చేయాలంటే ఎందుకు చేయట్లేదో ఇక్కడ కూర్చున్నట్టు అక్కలకు తెలుసు, మరి అదేవిధంగా చెల్లెలకు కూడా తెలుసు. ఎందుకు పోయిన గవర్నమెంట్ 10 ఏళ్ళు ఉంది మన రాష్ట్రం, మనకి మన ఓడిపోయే నాటికి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయింది. 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది. చేసిన పనులకు బిల్లులే ఇవ్వలేదు. 40,000 కోట్లకు బిల్లులు ఇవ్వాల అన్ని పనులు చేసిన కాంట్రాక్టర్లకు. అదే కాకుండా ఇవాళ పోయిన గవర్నమెంట్ చేసిన అప్పులు ఏదైతే ఉన్నాయో 77 లక్షల కోట్లు అప్పు చేస్తే మన గవర్నమెంట్ వచ్చిన ఈ 8 నెలల కాలంలో దాదాపు 47 కోట్లు అప్పులకే కట్టింది. అందుకే పథకాలు వెనక ముందు అవుతా ఉంది. అయినా కానీ ఏమాత్రం కూడా ధైర్యాన్ని సడలకుండా మరి ఆర్థిక లోటు ఉన్నప్పటికీ మరి ఇవాళ వనరుల్ని ఏ రకంగా సంపద సృష్టించాలో దాని మీద దృష్టి పెట్టి సంపదని పెంచుకుంటూ ఒక అడుగు ఒక అడుగు ముందుకేస్తూ అన్ని పథకాలు మరి ఇవాళ ప్రారంభం చేయడానికే మరి ఇవాళ తెలంగాణలోని మన ప్రభుత్వం మరి ముందుకు పోతా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ అమలు.
మన బూర్గంపాడు మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో తీసుకెళ్లే బాధ్యత మీ ఎమ్మెల్యేగా, మీ కుటుంబ సభ్యుడిగా తీసుకెళ్లే బాధ్యత నాది అని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తూ ఈ రోజున మరి 77 మరి ఏదైతే ఉందో మనం 77 మందికి ఇవాళ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరి పథకాన్ని మనం ఇవాళ ఏదైతే మనం మరి ఇవాళ కార్యక్రమం పెట్టుకున్నామో చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మరి ఇవన్నీ కూడా మీరు మీ అవసరాలను సద్వినియోగం చేసుకోవాలా, మీరు సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెలకు, వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా మంచి జరగాలని భవిష్యత్తులో.
వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా. కామిశెట్టి శివపార్వతి, కర్రి భారతి, కర్రి భారతి, కర్రి భారతి, కామిరెడ్డి యాగమ్మ, కర్రి భారతి, తూము నాగదేవి, కామిరెడ్డి యాగమ్మ, ఆకుల మణి. ప్లీజ్ అందరూ కొద్దిగా సైడ్ ఇవ్వండి, వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, దయచేసి సైడ్ ఇవ్వండి. మూల భారతి, దారం గౌరీ, దారం గౌరీ.
దారి ఇవ్వాలండి దయచేసి.
నమస్కారాలు. ఈరోజు మొత్తం మనకు 77 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు వచ్చినాయి. వీటి పంపిణీకి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం మాట్లాడటానికి.
చెక్కుల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర శాఖల అధికారులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి లబ్ధిదారులైనటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, నాతో పాటు ఇచ్చేసినటువంటి పార్టీ సీనియర్ నాయకులకు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, స్వాగతం పలికినటువంటి మండలం రాగానే కాంగ్రెస్ యువజన కార్యకర్తలకు, మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండోసారి మండలంలో మనం ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మనం ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. ఇప్పుడు దాదాపు ఈ మండలంలో గతంలో 100 మందికి ఇచ్చాం. ఈ రోజున 77 మందికి ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపడతా ఉన్నాం. మొత్తం ఈ 177 మందికి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఒక్క బూర్గంపాడు మండలంలోనే ఈ 8 నెలల కాలంలో 177 మందికి 1,77,20,514 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి అక్కలకు తెలుసు, చెల్లెళ్ళకు తెలుసు, అన్నలకు తెలుసు. ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ మీ ముందు 6 గ్యారంటీ పథకాలను పెట్టింది. ఆ 6 గ్యారంటీ పథకాలు మరి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్గా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్య నాయకులు మేమంతా కూడా గ్రామాలకు వచ్చి చెప్పినప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి అక్కలు చెల్లెలు అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, ఈసారి గెలిపిస్తే మన గ్యారంటీ. మరి మీరు మరి ఇందిరమ్మ రాజ్యం వస్తేనే, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తేనే మనకు మళ్ళీ పాత రోజుల్లో ఏదైతే ఆనాడు మరి కేంద్ర గవర్నమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారు, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు కొంతకాలం మరి పరిపాలించినప్పుడు అప్పుడు తీసుకొచ్చినటువంటి నూతన విధానాల వల్లనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు, అన్ని వర్గాలు, రైతు విభాగంలో కానీ, మహిళా విభాగంలో కానీ, గిరిజనులు కానీ, హరిజనులు కానీ, మరి వాళ్ళ భారతదేశంలో మరి వాళ్ళ ఇన్ని సౌకర్యాలు వచ్చినాయి అంటే ప్రధాన కారణం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఉండబట్టి. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పెద్దలు తెలుసు, భారతదేశ ఎంపీడీఓ కార్యాలయంలో కౌంటర్ ఉంది, మీరు దరఖాస్తు పెట్టుకోండి. ఏదైనా చిన్న చిన్న పేరు సరిగా లేదనో, ఆధార్ కార్డు పెట్టలేదనో, రేషన్ కార్డు పెట్టలేదనో రాకపోవచ్చు. ఒకటి ఆరు ఒకటి అందరికీ వస్తా ఉంది.
నేరుగా నాకు ఇచ్చినా పర్వాలేదు, మన ఎంపీడీఓ కార్యాలయం ఇచ్చినా పర్వాలేదు, వెంటనే పరిష్కారం చేసి మీ గ్యాస్ బండి 500కి గ్యాస్ బండి ఇచ్చే కార్యక్రమానికి ఆ పథకంలో మీకు మేలు జరగడానికి చర్యలు తీసుకోవడం జరుగుద్ది. 200 యూనిట్ల కరెంట్ ఎవరికైతే రావట్లేదు అటువంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు తెలియజేయండి. ఖచ్చితంగా ఆ పథకం వర్తించే విధంగా మీకు మేలు చేసే బాధ్యత నాది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఇవే కాకుండా మార్చి 11వ తారీఖున మరి ఇవాళ భద్రాచలం వచ్చినప్పుడు భద్రాద్రి సీతారామచంద్ర స్వామి సాక్షిగా ఆనాడు ప్రారంభమైంది డబ్బులు మన ఇందిరమ్మ కార్యక్రమం. మన ముఖ్యమంత్రి గారు కేబినెట్ మొత్తం వచ్చారు, 10 మంది మంత్రులు వచ్చారు భద్రాచలం. అక్కడ నుంచి మణుగూరు వెళ్ళి మణుగూరు బహిరంగ సభలో చెప్పినారు. మరి వాళ్ళ ఇందిరమ్మ పథకాన్ని కూడా మన గవర్నమెంట్ ప్రారంభం చేసింది. నిన్ననే మన హౌసింగ్ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు భూపాలపల్లిలో ప్రకటన చేసినారు. ఈ నెల చివరికల్లా ఇందిరమ్మ ఇల్లు నియోజకవర్గానికి 3500 ఇస్తా ఉన్నారు. మన అసెంబ్లీలో కూడా ప్రకటించారు. ఈ నెల చివరిలో స్టార్ట్ అవుతాయి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు. మరి ఇందిరమ్మ ఇల్లు గతంలో మీ అందరికీ తెలుసు, గతంలో ఎప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఈ కులం ఆ కులం, ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా పేదవాళ్ళందరికీ 20 లక్షల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు కట్టిన చరిత్ర ఈ భారతదేశంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాధ్యమైంది. మధ్యలో 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం, 10 సంవత్సరాలు గడిచింది, ఎన్ని ఇచ్చారు, ఏ పథకం కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు కట్టేయాలని ఈ సంవత్సరం లక్ష్యం పెట్టుకున్నారు. అందులో భాగంగానే ఈ నెలలోనే ప్రారంభం కాబోతున్న ఇందిరమ్మ ఇల్లు. నా నియోజకవర్గానికి కూడా 3500 ఇల్లు వస్తాయి. నేను ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళందరికీ, నా అక్కలకు నా చెల్లెలకు కూడా మనవి చేస్తా ఉన్నా. బాగా పేదరికంలో ఉన్న వాళ్ళు, గడ్డిల్లు ఉన్న వాళ్ళు, రేకులు ఇల్లు ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, పేదవాళ్లకు, గడ్డిల్లున్న వాళ్లకు 5 లక్షల రూపాయలు నా అక్కలు నా చెల్లెళ్ళ అకౌంట్లోనే వాళ్ళ పేరు మీదనే ఇల్లు మంజూరైద్ది. వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. వారే ఇష్టమైన మేస్త్రి పెట్టి కట్టుకోవచ్చు. విడతల వారీగా గవర్నమెంట్ అధికారులు దగ్గర ఉండి ఇల్లు కట్టిస్తారు. ఇక కాంట్రాక్టర్కి ఇస్తే ఏంటంటే మొత్తం అలా సిమెంట్ కూడా ఇసుక నింపేస్తే గట్టి వర్షం పడితే కురిసేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి మన గవర్నమెంట్ ఆ బాధ్యత మీకే ఇచ్చింది. అక్కల అకౌంట్లో 5 లక్షలు పడతాయి, మీ పేరు మీద ఇల్లు మంజూరైతే మీరే మీ ఇష్టమైన మేస్త్రితో ఇల్లు కట్టుకోవచ్చు. 3 విడతలు 2 విడతలు విధి విధానాలు కూడా వస్తాయి. మీకు ఇల్లు పూర్తయ్యే లోపల డబ్బులు కూడా గవర్నమెంట్ ఇస్తుంది. ఆ రకంగా ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం. అదే ఎస్సీ ఎస్టీలో కూడా అదనంగా 1 లక్ష రూపాయలు కలిపి 5 లక్షలు కాకుండా ఎస్సీలకు ఎస్టీలకు ఇంకా 5 లక్షల బదులుగా అదనంగా ఇంకో లక్ష రూపాయలు కలిపి 6 లక్షలు ఇచ్చి కూడా మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా మరి న్యాయం చేసే కార్యక్రమం. ఇట్లా ఇందిరమ్మ ఇల్లు నేను మాటిస్తా ఉన్నా, 5 ఏళ్లలో మనకు సంవత్సరానికి 3500, 3500 ఇంటూ 5 5 17,500 ఇల్లు వస్తాయి మన నియోజకవర్గానికి. 17,000.